ఎన్నికల సమయంలో ఏవైతే హామీ ఇచ్చారో ఆ హామీలు ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని మంత్రి సవిత అన్నారు. అనంతపురం జిల్లా నాగులూరు గ్రామంలో కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ఆమె ప్రారంభించారు. గత ప్రభుత్వంలో ఏ పల్లెల్లో కూడా సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టిన దాఖలాలు లేవని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి పల్లెలోనూ పండుగ వాతావరణం నెలకొందని చెప్పారు. రోడ్లు లేని గ్రామాలకు సీసీ రోడ్ల నిర్మాణం, తార్ రోడ్ల నిర్మాణం చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలు నడిపిస్తున్నామని చెప్పారు. అలాగే తల్లికి వందనం పథకం స్కూల్ మొదలవగానే ప్రతి ఒక్క తల్లికి ఈ పథకం వర్తించేలా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం కేవలం అప్పు మిగిల్చిందని, ఇప్పుడు ఆ అప్పులు తీరుస్తూ ప్రజలకు పథకాలను చేరువ చేస్తున్నామని సవిత చెప్పారు.
పండుగ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి గత ఐదు ప్రభుత్వాల్లో ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో ఏమాత్రం రోడ్లు వేశారో ప్రజలందరికీ తెలిసే పదకొండు సీట్లకు పరిమితం చేశారు.
బయటికి రాలేదు
మరి మేము ఎన్నికల సమయంలో అయితే ఏమైతే ఏ మాట అయితే చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో నాగులూరు పంచాయతీలో ఒక కోటి ఐదు లక్షల రూపాయలతో ఎన్నో ఏండ్లగా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతు పనులకు పోవాలన్నా, భూములకు పోవాలన్నా, కాలేజీకి పోవాలన్నా, హాస్పిటల్కి పోవాలన్నా కూడా ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము ఎన్నికల సమయంలో మాట చెప్పాం, ఆ మాట నిలబెట్టుకుని రోడ్డు పూర్తి చేసిన తర్వాత ఈరోజు రోడ్డు ప్రారంభాన్ని కూడా ఇక్కడ చేశామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఎందుకంటే కోటి ఐదు లక్షలతో ఈరోజు నాగులూరు పంచాయతీలో పని కూడా మొదలైపోయింది. ఇంకా మరికొన్ని సీసీ రోడ్లు, డ్రైనేజీలు ఉన్నాయి, అవి కూడా దగ్గరలో వేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా నీటి సమస్య ఉందని తెలుసుకున్న తక్షణమే ఈరోజు ఈ పంచాయతీలో రెండు బోర్లు కూడా వేసి నీటి సమస్య పరిష్కారాన్ని కూడా చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు పల్లె పండుగ జరుగుతుంది. ఒక పక్క are R and B రోడ్లు కూడా గుంతలు కూడా పూర్తి చేసేసిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భారతదేశంలోనే పరుగులు పెడుతుందన్న విషయాన్ని మీకు తెలుసు. గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఒక పక్క అభివృద్ధి సంక్షేమ అభివృద్ధి చేస్తూ సంక్షేమ పథకాలు చూస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గ రూపురేఖలు కూడా మార్చుతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం. పెనుగొండ గార్మెంట్
చేశాను. అందుకే ఫస్ట్ మహిళలకు టైలరింగ్ టైలరింగ్ శిక్షణ ఇస్తూ వాళ్ళ కుట్టు మిషన్ ఇచ్చిన తర్వాత దగ్గరలో ఒకటి ఆల్రెడీ సోమందేపల్లిలో ఒకటి చిన్నది స్టార్ట్ చేస్తున్నాం దగ్గరలోనే.
మేడం మేడం.
మరి ఈ మూడు మండలాలకి మధ్యలో ఎక్కడ పెట్టాలని